ఇప్పుడు జన్మాష్టమి వచ్చినప్పుడు గమనించు నువ్వు, ప్రతి తల్లి కూడా శ్రీకృష్ణుడు తన ఇంట్లోకి వస్తున్నాడనే భావనతో చిన్న చిన్న అడుగులు వేసి కృష్ణుడిని తన ఇంట్లోకి పిలిచి ప్రతి తల్లి ఒక యశోదలా మారిపోయి ఆ జన్మాష్టమి పండుగను ఊయల వేసి అంత అందంగా జరుపుకుంటుంది ప్రతి తల్లి కూడా. అలాగే వినాయక చవితి పండుగ వచ్చినప్పుడు కూడా ప్రతి తల్లి తాను ఒక పార్వతిగా మారిపోయి తన కొడుకుకి ఇష్టమైనటువంటివన్నీ పిండి వంటలు చేసి నైవేద్యాలు సమర్పించి పూజలు చేసి తిరిగి సాగనంపి నిమజ్జనం చేసేటప్పుడు కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది, ఆనంద బాష్పాలు, అయ్యో అప్పుడే వెళ్ళిపోతున్నాడే అనే బాధ అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ భక్తి, ఈ పారవస్యం అనేది పోయింది ఇప్పుడు మనలో. వాళ్ళెంత చేస్తే నేనెంత చేయాలి అనేటువంటి ఒక పోటీతత్వంలో పడిపోయి చేస్తున్నాను తప్ప, ఈ చందాల గోల ఎక్కువైపోతుంది తప్ప దానిలో ఉన్నటువంటి పరమార్థాన్ని గ్రహించుకుని చేయడం లేదు.